Nuvvunte naa jathaga serial. ఈ సీరియల్ ద్వారా హీరో క్యారెక్టర్లో నటించి దేవాగా మన తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా చాలా బాగా దగ్గరైన నటుడు అర్జున్ కళ్యాణ్. ఇక రీసెంట్గా తన లైఫ్లో జరిగిన ఒక బ్యాడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు అర్జున్ కళ్యాణ్. దేవా ఈ సీరియల్లో మనకి చాలా రఫ్గా రౌడీ క్యారెక్టర్లో కనిపిస్తుంటాడు. కానీ బయట మాత్రం చాలా సాఫ్ట్గా లవర్ బాయ్ లాగా కనిపిస్తాడు. ఇక దేవాకి చాలాసార్లు గతంలో బ్రేకప్ అయ్యిందని చెప్పుకొచ్చారు. తను చదువుకునే టైంలో రెండుసార్లు, యుఎస్లో ఉన్నప్పుడు ఒకసారి, అలాగే షార్ట్ ఫిల్మ్స్ చేసే టైంలో హీరోయిన్ పూజిత పనాడిని ప్రేమించానని, అలాగే మేమిద్దరం కలిసి చాలా ప్రాజెక్టులే చేశాము. మొదటగా తనే ప్రపోజ్ చేశాడు, ఇద్దరం కలిసి డేటింగ్ కూడా చేశాము, కానీ మా ప్రేమ వర్కౌట్ కాలేదు అంటూ ఆ హీరోయిన్ రీసెంట్గా తెలియజేసింది. మేము విడిపోయి చాలా కాలం అయ్యింది, కానీ ఇప్పుడు మంచి ఫ్రెండ్స్గానే ఉంటున్నాము అంటూ తను బయటపెట్టడంతో ఫైనల్గా దేవా కూడా తన రియల్ లైఫ్లో జరిగిన బ్యాడ్ న్యూస్ని బ్యాడ్ లవ్ స్టోరీ అంటూ షేర్ చేసుకున్నాడు. హీరోయిన్ మిథునతో కూడా కలిసి రీల్స్ చేద్దామంటే మా ఇద్దరితో ఎలాంటి రూమర్స్ వస్తాయని మేమిద్దరం కలిసి రీల్స్ కూడా చేయటం లేదు అంటూ చెప్పుకొచ్చాడు దేవా. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ సీరియల్లో దేవా యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.